ఉగాది తెలుగువారి తొలి పండుగ ప్రతి ఏడాది. అనురాగం అభిమానం నిండగా కొత్త కాంతి ప్రతి ఇంట పండగ.
మన పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించిన రోజు మనం ఉగాది జరుపుకుంటాము. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథనం ప్రాచుర్యంలో ఉంది. పూర్వం సోమకారుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను దొంగలిస్తాడు. దొంగలించిన వేదాలను తీసుకువెళ్లి సముద్రంలో దాక్కుంటాడు. అప్పుడు బ్రహ్మ తనకు సహాయం చేయమని విష్ణుమూర్తిని కోరగా విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్లి సముద్రంలో ఉన్న సోమకారుణ్ణి చంపి తిరిగి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగిస్తాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభమైందని పండితులు చెబుతున్నారు. సృష్టి ప్రారంభాన్ని ఉగాదిగా జరుపు.
ఉగాదిని తెలుగు సంవత్సరాది అని అంటారు. తెలుగువారి మొదటి పండుగ ఉగాది. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజును ఉగాదిగా జరుపుకుంటాము. ఉగాది అనే పదం జుగాది అనే పదం నుంచి వచ్చింది. అనగా సంవత్సరంలో మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకోబడుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి.
ఉగాది పచ్చడి అని పిలువబడేటటువంటి వేప పువ్వు, దానితో పాటుగా బెల్లం ముక్క, చింతపండు పులుసు, ఆవు నెయ్యి కలపబడినటువంటి పదార్థాన్ని ఈశ్వరుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా ఎవరు తీసుకుంటారో వారికి ఆ సంవత్సరం అంతా కూడా సౌఖ్యదాయకమై ఉంటుంది.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి షడ్రుచుల అర్థాలు. బెల్లం తీయదనానికి, సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. వేప పువ్వు చేదుతనానికి అంటే బాధలు, దుఃఖాన్ని గుర్తు చేస్తుంది. పులుపు వంటి రుచులు మనం ఓర్పుగా ఉండాల్సిన పరిస్థితులను సూచిస్తుంది. ఉప్పు మన జీవితంలో జరిగే ఉత్సాహం, రుచికి సంకేతంగా భావిస్తారు. పచ్చి మామిడి ముక్కలు వగరు అంటే కొత్త సవాళ్ళను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలని సూచిస్తుంది. కారం అంటే మనం సహనం కోల్పోయే లేదా కోపం.